భూమి చుట్టూ చక్కగా తిరుగుతూ మనకి రాత్రిపూట కనిపించే చంద్రుడిపై విద్యుత్ కాంతులు విరజిమ్మనున్నాయి. రానున్న కొన్ని సంవత్సరాల్లోనే మానవాళి కన్న ఈ కల సాకారం కానుంది. అక్కడ విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే విద్యుత్ కేంద్రం అణు విద్యుత్ కేంద్రం అని చెప్పడంతో అంతా ఆలోచనలో పడ్డారు. nuclear energy పేరుతో అక్కడ మరేదో చేస్తే ఎలా అన్న ఆలోచనలు దేశాల మధ్య ముసురుకుంటున్నాయి.
అందమైన జాబిల్లిపై అణు విద్యుత్తు సృష్టించబోతున్నారు. చంద్రుడిపైకి యాభై సంవత్సరాలుగా మరో ప్రయత్నం చేయని అమెరికా ఓ ల్యాండర్ సాఫ్ట్ ల్యాండింగ్ విషయంలో తడబడింది. అలాంటిది అక్కడ విద్యుత్ కేంద్రం నిర్మించబోతున్నామని రష్యా, చైనా ఆధ్వర్యంలో ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. రెండు అగ్రరాజ్యాలు మరోసారి చంద్రుడిపైకి వెళ్లి కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టబోతున్నాయి. ఇది అమెరికాకు ఎంత మాత్రం ఓర్చుకోలేనిదిగానే ఉంటుంది. ఆ విషయం కాస్త పక్కన పెడితే చందమామ అనగానే చిన్నప్పుడు చదువుకున్న చందమామ కథలు గుర్తుకొస్తాయి. అమ్మఒడిలో కూర్చుని జాబిలిని చూస్తూ తిన్న గోరుముద్దలు జ్ఞాపకం వస్తాయి. అలాంటి చందమామపై అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మోపిన పాదంతో అనేక కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఇటీవల భారత అంతరిక్ష సంస్థ ఇస్రో నిర్వహించిన చంద్రయాన్ ప్రయోగంతో మరెన్నో సరికొత్త విషయాలు వెల్లడయ్యాయి. చందమామపై నీటి జాడలు ఉన్నాయని యావత్ ప్రపంచానికి మన దేశమే మొదటిసారి చెప్పింది. పైగా మరెవరూ సాహసించని చంద్రుడికి అటువైపు ల్యాండర్ను దించి సాఫ్ట్ ల్యాండింగ్ కింగ్ అని ప్రశంసలు అందుకుంది భారత్. అయితే ఇంతటితోనే చంద్రుడి మీద ప్రయోగాలు ఆగలేదు. వరుసగా అనేక దేశాలు మూన్ జర్నీ రేసులో తమ తమ ప్రయోగాలు నిర్వహిస్తున్నాయి. తాజాగా రష్యా, చైనా సంయుక్తంగా చందమామపై అణు విద్యుత్ ప్లాంట్ నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. అంతర్జాతీయ మీడియా కథనం ప్రకారం రష్యాకు చెందిన స్పేస్ ఏజెన్సీ రాస్ కాస్మోస్ అధిపతి యూరీ బోరిసోవ్ కీలక విషయాలు వెల్లడించారు. చైనాతో కలిసి రష్యా పనిచేస్తుందని ప్రకటించారు. ఈ ప్రయోగాల అనంతరం చంద్రుడిపై కాలనీలను ఏర్పాటు చేసే రోజులను తీసుకొస్తామని బోరిసోవ్ అన్నారు. చైనాతో కలిసి సంయుక్తంగా చేపట్టబోయే ప్రోగ్రాంకు లోనార్ అని పేరును నిర్ణయించామని బోరిసోవ్ వెల్లడించారు. తమ అంతరిక్ష సంస్థ సాధించిన అపార నైపుణ్యం ఇప్పుడు తలపెట్టిన న్యూక్లియర్ స్పేస్ ఎనర్జీకి దోహదం చేస్తుందని వెల్లడించారు. రెండు వేల ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు నాటికి జాబిలిపై అణువిద్యుత్ కేంద్రం ఏర్పాటు చేసేందుకు అడుగులు వేస్తున్నామన్నారు. ఇందుకు చైనా శాస్త్రవేత్తలతో కలిసి చాలా కీలకంగా పనిచేస్తున్నాం. రాబోయే కాలంలో చందమామపైకి రాకపోకలు జోరందుకుంటాయి. అప్పుడు అక్కడ కాలనీలో జనావాసాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే ఇవన్నీ ఏర్పడాలంటే అందుకు విద్యుత్ అవసరమవుతుంది. అంత స్థాయిలో విద్యుత్ను సౌర ఫలకాల ద్వారా పొందడం సాధ్యం కాదు. అందుకే అక్కడ nuclear power అవసరమవుతుంది.
అక్కడ విద్యుత్ అవసరాలు తీరాలంటే nuclear power జనరేషన్ ఒకటే మార్గం. అక్కడ అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు వల్లనే అన్నీ సాధ్యపడతాయి. అయితే ఆ nuclear ప్రాజెక్టు నిర్మాణం చాలా రకాలైన సవాళ్లతో కూడుకుని ఉంటుంది. విద్యుత్ తయారీలో మనుషుల ప్రమేయం లేకుండా పూర్తి ఆటోమేటెడ్ విధానాన్ని అవలంబించాల్సి ఉంటుంది. అందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు రష్యా, చైనాలు తమ మూన్ nuclear ప్రాజెక్టు సంబంధించి ఏమేం ప్రయోగాలు చేశాయో ప్రపంచానికి వెల్లడించలేదు. అందుకే రెండు దేశాలు ఎంత ఖర్చు చేశాయో కూడా తెలియదు. పైగా nuclear reactor ను చల్లబరిచేందుకు అనేక ఏర్పాట్లు అవసరమవుతాయి. ప్రత్యేక వాతావరణ పరిస్థితులు ఉండే చంద్రుడిపై ఇవన్నీ ఏర్పాటు చేయాలంటే మొదట భూమిపై రకరకాల ప్రయోగాలు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రయోగాలలో ఎదురయ్యే సవాళ్లకు శాస్త్రవేత్తలు పరిష్కార మార్గం కనుగొనాల్సి ఉంటుంది. ప్రస్తుతం అవే పనులు జరుగుతున్నాయని అంటున్నారు రష్యా అంతరిక్ష సంస్థ అధిపతి బోరిసోవ్. దీనికి సంబంధించి స్పేస్ టగ్ బోట్పై వారు తీవ్రంగా పనిచేస్తున్నారు. దీని ద్వారా చంద్రుడిపై ఏర్పాటు చేసే పరికరాలను అంతరిక్షంలోకి ఒక కక్ష నుంచి మరొక కక్షలోకి రవాణా చేస్తారు. అంతరిక్ష వ్యర్థాలను కూడా వారు సేకరిస్తారు. ఇన్ని రకాల పనులు చేసే విధంగా స్పేస్ టగ్ బోట్ను నిర్మిస్తున్నారు. మరోవైపు చైనా, రష్యా రూపొందిస్తున్న అణు విద్యుత్ ప్రాజెక్టుపై అమెరికా స్పందించింది. అంతరిక్షంలో విధ్వంసకరమైన ఆయుధాన్ని రష్యా తయారు చేస్తున్నట్టు మాకు సమాచారం ఉంది. ఆ ఆయుధాన్ని ఇంకా రష్యా మోహరించలేదు. ప్రస్తుతానికి ఎటువంటి ముప్పు లేదు. దీనిపై ఎప్పటికప్పుడు దృష్టి సారిస్తున్నామని తెలిపింది. అమెరికా ప్రకటన నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ స్పందించారు. nuclear వెపన్స్ ను అంతరిక్షంలో ఏర్పాటు చేసే ఉద్దేశం తమకు లేదన్నారు. ఆయన ప్రకటన చేసిన తర్వాత Russia space agency nuclear space energy గురించి వెల్లడించడం విశేషం.